Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో తెలంగాణ స్పెషల్ అంకాపూర్ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూడడానికి ముందు నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీని జొన్న రొట్టెతో అయినా అన్నంతో అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడానికి 1 కేజీ నాటుకోడిని తీసుకున్నాము. మనం తీసుకున్న చికెన్ని 2-3 టైమ్స్ క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకున్న చికెన్ని క్లీన్గా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా 2 స్పూన్స్ కారం, 2 spoons salt, 1 spoon turmeric powder, 1 spoon garlic paste, 1 spoon ధనియాల పొడి వేసి మనం తీసుకున్న చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఒక ప్యాన్ను తీసుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి ఉంచుకున్న మెంతెం కూర, ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో పుదీనా కూడా వేయాలి. అంకాపూర్ చికెన్ కర్రీలో స్పెషల్ మెంతెం కూరనే అండి. మెంతెం కూరతో పాటు కొంచెం కసూరి మేతి కూడా వేయాలి. ఇలా ఫ్రై అయినటువంటి ఆనియన్స్లో కరివేపాకు వేయాలి. అలాగే 1 స్పూన్ గార్లిక్ పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, కొంచెం బండ పువ్వు కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి ఆనియన్స్లో హాఫ్ స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసి మనం ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కుక్కర్కి క్యాప్ పెట్టకుండా మనం వేసిన చికెన్ని ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. చికెన్ ఆయిల్లో 20% ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మెంతెం కూరతో పాటు కొంచెం కసూరి మేతిని కూడా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కసూరి మేతి సరిపడా వేసుకోవాలండి, ఎక్కువ అవుతే కర్రీ టేస్ట్ చేంజ్ అవుతుంది. 1 స్పూన్ మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసి సరిపడా వాటర్ పోసి కుక్కర్ క్యాప్ పెట్టుకోవాలండి. 6 విజిల్స్ వచ్చే వరకు. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే అంకాపూర్ చికెన్ కర్రీ చేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీకైనా అన్నంతో అయినా చాలా బాగుంటుందండి. కుదిరితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.